మంగళగిరి నియోజకవర్గం మహిళా సాధికారతకు చిరునామాగా మారింది. మంగళగిరి నియోజకవర్గం మహిళలందరూ లోకేష్ అన్న మరువలేము నీ మేలన్నా అని నినదిస్తున్నారు. స్త్రీ శక్తి పథకం పేరుతో కొన్ని వేల కుటుంబాల్లో ఉపాధి కల్పన వెలుగులు నింపారు. మంగళగిరిలో ఓడిపోయాను, నేనేం చేయగలను అని అనుకోలేదు. మా ప్రభుత్వం లేదు, ప్రజా సమస్యలు ఎలా పరిష్కరించటం ఎలా అని ఆలోచించలేదు నారా లోకేష్. ప్రజల్ని ఆదుకునేందుకు పదవులతో పని లేదు అని నిర్ణయించుకున్నారు. జనం సమస్యలు పరిష్కరించాలంటే ప్రభుత్వంలోనే ఉండక్కర్లేదని నిరూపించారు. మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు 30 సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలోని మహిళలకు వివిధ కోర్సుల్లో శిక్షణనిచ్చి వారి కాళ్లపై వారు నిలబడాలనే లక్ష్యంతో నారా లోకేష్ గారు స్త్రీ శక్తి పథకం ఆరంభించారు. టైలరింగ్, బ్యూటీషియన్, బ్యాగుల తయారీ వంటి వాటిలో మహిళలకు శిక్షణకి ట్రైనర్లతో కేంద్రాలు ఏర్పాటు చేశారు. 60 నుంచి 80 రోజుల పాటు శిక్షణ ఇచ్చిన తరువాత వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేస్తున్నారు.
నా పేరు జ్యోతి అండి. I'm completed my degree. So నాకు ఇక్కడ లోకేష్ గారు ఇది మిషన్స్ నేర్పించి ఇస్తున్నారు అని నాకు మా వదిన వాళ్ళు, అంతకుముందు బ్యాచ్ వాళ్ళందరూ చెప్పడం వల్ల తెలిసింది. సో నేను దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. ఇది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నాకు జాబ్ చేసుకునే ఛాన్సెస్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటికి వెళ్ళి నా కాళ్ళ మీద నేను ఇంట్లో ఏమైనా కుట్టుకున్నా నేను, so I can earn money. So it will very very useful to me. That's why I'm coming and I'm so happy to participate this and I got a chance. Thank you so much for Lokesh sir.
నారా లోకేష్ సమున్నత ఆశయంతో ఆరంభించిన స్త్రీ శక్తి పథకంలో ఇప్పటి వరకు మంగళగిరి పట్టణం రూరల్లో 32 బ్యాచ్లు, తాడేపల్లి పట్టణం రూరల్లో 12 బ్యాచ్లు, దుగ్గిరాల మండలంలో 10 బ్యాచ్లు శిక్షణ పూర్తి చేసుకున్నారు. దాదాపు 4000 మంది మహిళలకు కుట్టు మిషన్లు, మెటీరియల్ అందజేశారు. వీరంతా తమ ఇళ్లల్లోనూ షాపులు అద్దెకు తీసుకుని స్వయం ఉపాధి పొందుతున్నారు. మహిళా సాధికారత లక్ష్యంగా నారా లోకేష్ గారు చేపట్టిన ఈ బృహత్తర కార్యక్రమం పర్యవేక్షణ బాధ్యతలు నాకు అప్పగించినందుకు సంతోషంగా ఉందని, వేలాది మంది మహిళలకు స్త్రీ శక్తి ఉపాధి మార్గం చూపుతోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు కోఆర్డినేటర్ ఆరుద్ర భూలక్ష్మి గారు.
మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మహిళా సాధికారతే లక్ష్యంగా మహిళల ఆర్థిక ఎదుగుదలకు కృషి చేస్తూ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి దాదాపు 2500 మంది పైగా మహిళలు విద్య నేర్చుకుని ఈరోజు కుట్టు మిషన్లు తీసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా తమ కాళ్ళ మీద తాము నిలబడగలుగుతున్నామనే గర్వంతో మహిళలందరూ కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూసి మేము కూడా లోకేష్ బాబు గారు ఈ మహత్తరమైన బాధ్యతను నాకు అప్పగించి నేను ఈ మహిళలందరికీ కూడా చేయగలిగే సామర్థ్యాన్ని లోకేష్ బాబు గారు ఆ బాధ్యతని నాకు అప్పగించినందుకు నేను ప్రతి మహిళకు తరపున లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.